ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మే 24వ తేదీ శనివారం యొక్క దినఫలాలు ఈ యొక్క Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ముగ్గురు స్త్రీలతో మూడు నష్టాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. ఈ ముగ్గురు స్త్రీలతో ఎటువంటి మూడు నష్టాలు మీకు గోచరిస్తున్నాయి? అలాగే ఈ రోజు దినఫలాల
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512.
ప్రకారం Tula rasi వారికి ఎటువంటి అనుకూల, ఎటువంటి అననుకూల పరిస్థితులు కనిపిస్తున్నాయి? ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి Tula rasi వ్యక్తులు ఏం చేయాలి? ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది? ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Tula rasi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. అలంకార ప్రియత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఏదైనా సాధించాలి అనే పట్టుదల కూడా Tula rasi వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. 10 మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తారు. అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఎప్పుడూ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవటం వల్ల వీరికి బాగా లాభిస్తుంది. తాతల నాటి ఆస్తులు నిలబెట్టడానికి కూడా ఎక్కువగా కృషి చేస్తారు. ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో అంతే మోతాదులో స్నేహానికి కూడా ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి అవసరమైన సలహాలు ఇవ్వటమే కాకుండా ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ Tula rasi వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఈ చురుకు స్వభావం కారణంగా ఇతరుల దృష్టి వీరిపైన పడుతుంది. పెద్దలతో కూడా చక్కటి అనుబంధాన్ని వీరు కొనసాగిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారికి ఎక్కువగా చిల్లర వ్యాపారాలు కలిసి వస్తాయి. వీటితో పాటు వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడా ఉన్నత స్థాయికి వెళ్లగలుగుతారు. వీరికి కలిసి వచ్చే రంగు వచ్చేసి పసుపు.
ఈ రంగు కలిగిన వస్త్రాలు ధరించడం ద్వారా మానసిక శాంతి చేకూరుతుంది. ఈ రంగులాగానే మీ జీవితం కూడా 10 కాలాల పాటు పచ్చగా సాగుతుంది. అయితే ముఖ్యంగా 2025వ సంవత్సరం మే 24వ తేదీ శనివారం యొక్క దినఫలాలు Tula rasi వ్యక్తులకి చూస్తే కనుక ముగ్గురు స్త్రీలతో 3 నష్టాలు మీకు కనిపిస్తున్నాయి. ఆ ముగ్గురు స్త్రీలు ఒకరితో ఒకరు పరిచయం ఉన్నవారు కావచ్చు, లేదా పరిచయం లేని వ్యక్తులు కావచ్చు. ఆ ముగ్గురు స్త్రీల వల్ల మాత్రం మీకు 3 నష్టాలు కనిపిస్తున్నాయి. అంటే ఒకరు మీరు పనిచేసే చోట ఉంటే ఒకరు ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో ఉండొచ్చు, మరొకరు బంధువుల్లో ఉండొచ్చు. ఈ ముగ్గురు స్త్రీల వల్ల మాత్రం వారిచ్చిన సలహాలు పాటించడం ద్వారా కానీ, లేదా వారి ప్రోత్సాహంతో మీరు ఏదైనా పని చేయటం ద్వారా ఆర్థిక నష్టం సంభవించటం కానీ, లేదా నలుగురిలో మీరు పరువు పోగొట్టుకునే పరిస్థితులు రావటం కానీ, అవమానపడే పరిస్థితులు రావటం కానీ జరుగుతుంది. అయితే ఈ రోజు అంటే ఈ యొక్క మే 24వ తేదీ శనివారం రోజు మీకు ఏ స్త్రీ సలహా ఇచ్చినా సరే ఆ సలహా పాటించే ముందు 1కి 4 సార్లు ఆలోచించండి. ఏవైనా పెట్టుబడులకు సంబంధించి నిర్ణయాలు తీసుకునే ముందు శ్రేయోభిలాషులతో, కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయాలు తీసుకోండి. అనుభవజ్ఞుల సలహాలు వినండి. అప్పుడే మీరు ఈ యొక్క నష్టం నుండి బయటపడగలుగుతారు. మిగిలిన అంశాలు మాత్రం ఈ యొక్క Tula rasi వారికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం నూతన వ్యక్తితో పరిచయం ఏర్పడే అవకాశాలు కూడా ఈ Tula rasi వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. వారు మీ యొక్క జీవితంలో మంచి స్నేహితులుగా భవిష్యత్తులో మారే అవకాశాలు కూడా లేకపోలేదు. అంటే వారు మీకు మంచి మిత్రులుగా మారబోతున్నారు. వారు మీకు చక్కటి గైడెన్స్ ని అందించబోతున్నారు. కెరియర్ కి సంబంధించి కొన్ని అవకాశాలు అందిపుచ్చుకోవటంలో, అలాగే వ్యాపారపరమైన అంశాల విషయంలో, ఉద్యోగపరమైన అంశాల విషయంలో చక్కటి గైడెన్స్ కూడా వారి నుండి మీకు లభించబోతుంది. ఈ రోజు దినఫలాల ప్రకారం బంధువుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త Tula rasi వ్యక్తులకి చాలా అవసరం. ముఖ్యంగా బంధువుల్లో ఒకరి గురించి మరొకరి దగ్గర చర్చించడం ద్వారా ఇటువంటి గొడవలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఈ అంశంలో Tula rasi వారు తగిన జాగ్రత్తను ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అలాగే Tula rasi వారు వ్యాపారవేత్తలు ఎవరైతే ఉన్నారో వ్యాపార జీవితం గురించి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు మీరు తీసుకోబోతున్నారు. వ్యాపార రంగంలో మీరు పై స్థానంలోకి ఎదగటానికి ఈ రోజు మీరు తీసుకునే నిర్ణయం భవిష్యత్తులో మీకు శుభదాయకమైన ఫలితాలనైతే అందించబోతుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించాలి అనుకుంటున్నారు, లేదా ఉన్న వ్యాపారాన్ని విస్తరించాలి అనుకుంటున్నారు. దానికోసం డబ్బులు సమకూర్చుకోవటం కోసం మీరు చాలా రోజులుగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ప్రయత్నాలు ఈ రోజు సక్సెస్ కాబోతున్నాయి. దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని మీరు ఖచ్చితంగా రిసీవ్ చేసుకునే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. అలాగే Tula rasi వారు ఎవరైతే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారికి కాస్త ఉపశమనం లభించబోతుంది. మీ ఇంట్లో వృద్ధులు అంటే 80 ఏళ్ల పైబడిన వ్యక్తులు ఎవరైనా ఉన్నట్లయితే వారి అనారోగ్య సమస్యల విషయంలో తగిన జాగ్రత్త చాలా అవసరం. ఎందుకంటే సమస్య తీవ్రత మీరు చిన్నగా ఉన్నప్పుడే అశ్రద్ధ చేసినట్లయితే అది పెరిగి జటిలంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. సమస్య తీవ్రత చిన్నగా ఉన్నప్పుడే మీరు దాన్ని గురించి మీరు శ్రద్ధ తీసుకోవటం చాలా ఉత్తమం. అలాగే Tula rasi వారు ఎవరైతే చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులు ఉన్నారో, అప్పుల ఊబిలో చిక్కుకుని వాటి నుండి బయటపడటం కోసం అనేక మార్గాలను అన్వేషిస్తున్నట్లయితే దానికి సంబంధించి ఒక మార్గమైతే ఈరోజు మీకు దొరకబోతుంది. అంటే మీ యొక్క అప్పులను క్లియర్ చేసుకోవటానికి ఆదాయ మార్గానికి సంబంధించి ఒక శుభవార్తను మీరు ఈ రోజు రిసీవ్ చేసుకోబోతున్నారు. అలాగే ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో చిన్న అంశం కారణంగా గొడవ జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ అంశంలో తగిన జాగ్రత్త చాలా అవసరం. ఒకరి గురించి మరొకరి దగ్గర అస్సలు ప్రస్తావించకండి. అనవసర వాదనలకు, అనవసర చర్చలకు తులారాశివారు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అలాగే ఉద్యోగస్తుల జీవితంలో కూడా తోటి ఉద్యోగస్తుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసరంగా వాదనల జోలికి వెళ్లకండి. సమస్య తీవ్రత జటిలం చేసుకోకండి. అందరితో సఖ్యతగా ఉండే ప్రయత్నం చేయండి. లేదంటే నష్టపోయే ప్రమాదాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. ఈరోజు పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేస్తారు. దానికి తోటి ఉద్యోగస్తుల నుండి కూడా మీకు సంపూర్ణ మద్దతు లభిస్తుంది. ఈ కారణంగా పై అధికారులు మీ పైన ప్రశంసల వర్షాన్ని కురిపించబోతున్నారు. మీ యొక్క శ్రమను వారు గుర్తిస్తారు. ఈ విధంగా సానుకూల ఫలితాలు ఎక్కువగా ఉన్నప్పటికీ చిన్న చిన్న ఒడిదొడుకులు, సమస్యలు మాత్రం తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. స్త్రీలు అంటే మీ యొక్క బంధువుల్లో, స్నేహితుల్లో, సన్నిహితుల్లో, పనిచేసే చోట, ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో ఎక్కడ ఉన్నా సరే ముగ్గురు స్త్రీల వల్ల మాత్రం నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎవరు ఎటువంటి సలహాలు ఇచ్చినా, ఎవరి ప్రోత్సాహంతో ఏదైనా పని తలపెట్టే ముందు 1కి 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్ళండి. స్థిరాస్తి ఒప్పందాలు, షూరిటీ సంతకాలు, భాగస్వామ్య ఒప్పందాలు, అలాగే ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో అతి జాగ్రత్త అనేది చాలా అవసరం. అలాగే స్త్రీలు మరొక స్త్రీతో కలిసి ఏదైనా భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారు కూడా ఈరోజు ఆర్థికపరమైన అంశాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. నష్టపోయే ప్రమాదాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. శుభకరమైన ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే అమావాస్య పౌర్ణమి తిథి రోజుల్లో ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. ఖచ్చితంగా శుభప్రదమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే పేదలకు పాదరక్షలు, గొడుగులు దానం చేయండి. అపారమైన పుణ్యఫలం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.